Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ న్యూస్ చూడొచ్చు. మనకు ఈనాడు దినపత్రికలో ఒక ప్రధానమైన వార్త అయితే ప్రచురించబడింది. టెట్ నోటిఫికేషన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అని మనం అనుకోవచ్చు. ఒకసారి ఈ విషయాన్ని అయితే డిస్కస్ చేద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్, డిఎస్సి ఇన్ఫర్మేషన్ కావచ్చు, other jobs information, GK and current affairs కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టెట్కి సంబంధించి మనకు లేటెస్ట్గా వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, నవంబర్లో, నిజానికి 2025 నవంబర్లో ఈ టెట్ నోటిఫికేషన్ రిలీజ్ కావాల్సి ఉంది. చాలామంది రీసెంట్గా మనకు బీఎడ్, డిఎడ్ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా టెట్లో స్కోర్ పెంచుకోవాలనుకునే అభ్యర్థులు కావచ్చు. 2025లో డిఎస్సి రాలేదు, మరి 2026లో డిఎస్సి దాదాపుగా 90% నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దానికి సిద్ధంగా ఉన్నటువంటి అభ్యర్థులు కావచ్చు, వీళ్ళంతా కూడా మరి టెట్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఈ సందర్భంలో ఈ ఆర్టికల్ గురించి డిస్కస్ చేద్దాం. అయితే రీసెంట్గా మనకు ఒక విషయం ఏంటంటే, సుప్రీంకోర్టు ఒక కీలకమైన జడ్జిమెంట్ ఇచ్చింది. ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా టెట్ క్వాలిఫై అయి ఉండాలి. ఒకవేళ టెట్ క్వాలిఫై కాకపోతే వాళ్ళు మరి బలవంతపు రిటైర్మెంట్ అయినా చేయాల్సి ఉంటుందని ఒక సంచలనాత్మక జడ్జిమెంట్ అయితే రావడం జరిగింది. ఈ తీర్పు యొక్క ప్రభావాన్ని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష నోటిఫికేషన్ మనకి నవంబర్లో వస్తుందా రాదా అనే దానిపై ఒక డైలమా ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఈ టెట్ జీవోలో కొన్ని సవరణలు అంటే మాడిఫికేషన్స్ చేయాల్సి ఉంది. మరి ఈ మాడిఫికేషన్స్ చేయాలంటే ఇది కొంచెం సుదీర్ఘమైన ప్రాసెస్. అదంతా కూడా మనకి 1 మంత్లో కంప్లీట్ అవుతుందా అనేది ఒక ప్రశ్న. ఒకవేళ మాడిఫికేషన్స్ కనుక చేసి ఒకవేళ ఆ ఫైల్ కనుక పంపితే, ఇప్పుడు ఉపాధ్యాయ సంఘాలు ఈ సుప్రీంకోర్టు తీర్పు మీద రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతున్న నేపథ్యంలో, అలా మరి జీవోకి సవరణ చేస్తే సర్కారు దానికి ఆమోదం తెలుపుతుందా? ఎందుకంటే ప్రెజర్ ఎక్కువగా ఉంది, తప్పకుండా రివ్యూ పిటిషన్ వేయండి అని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్న పరిస్థితిలో ప్రభుత్వం టెట్ జీవోకి సవరణ చేస్తుందా అనేది ఒక ప్రశ్న. వాస్తవానికైతే మనకు 6 నెలలకు ఒకసారి టెట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. మార్చి ఏప్రిల్లో ఒకసారి, నవంబర్ డిసెంబర్లో మరొకసారి ఈ నోటిఫికేషన్ జారీ అవుతుంది. గత ఏడాది మనకంటే లాస్ట్ ఇయర్ 2024లో మనం చూస్తే నవంబర్ 4న ప్రకటన ఇచ్చి నెక్స్ట్ డే నుంచి మనకు అప్లికేషన్స్ తీసుకున్నారు. మరి ఈసారి నవంబర్లో ఈ నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేది ఒక ప్రశ్న. సర్వీసులో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉద్యోగంలో కొనసాగాలంటే టెట్ పాస్ కావాలని సుప్రీంకోర్టు సెప్టెంబర్ 1, 2025న మనకు తీర్పు వెలువరించింది. అప్పటి నుంచి మనకు 2 ఇయర్స్ పీరియడ్ ఇచ్చారు. 2 ఏళ్లలో ఉత్తీర్ణులు కావాలని, పదోన్నతి ప్రమోషన్ తీసుకోవాలన్నా కూడా టెట్ కంపల్సరీని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే 5 ఏళ్లలో పదవి విరమణ చేయబోయే వారికి మాత్రం అవసరం లేదని పేర్కొంటూనే, ఒకవేళ వారు కనుక ప్రమోషన్ పొందాలంటే వాళ్ళు కూడా టెట్ పాస్ అవ్వాలని పేర్కొంది. ఈ నేపథ్యంలో నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? మనకి 2015 డిసెంబర్ 23న జారీ చేసినటువంటి జీవో నెంబర్ 36 ఉంది మనకి. ఈ జీవో నెంబర్ 36కి మాడిఫికేషన్ చేయాలి. విద్యాశాఖ అధికారులు సైతం ఈ విషయాల మీద డిస్కస్ చేస్తున్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతున్నది.
ఇక ఉపాధ్యాయ సంఘాలు ఏమంటున్నాయి? సుప్రీంకోర్టు తీర్పు వెలువడినప్పటి నుంచే రివ్యూ పిటిషన్ వేయండి, ఎందుకంటే చాలామంది ఉపాధ్యాయుల మీద ప్రభావం చూపిస్తుందని ఉపాధ్యాయ సంఘాలు అటు కేంద్రం మీద, రాష్ట్ర మంత్రులకు కూడా, విద్యాశాఖ అధికారులకు వినతి పత్రాలు ఇస్తున్నాయి. రీసెంట్గా మనకు టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు, School Teachers Federation of India ప్రధాన కార్యదర్శి చావా రవి సుప్రీంకోర్టులో ఈ విషయంలో ఒక రివ్యూ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. మరికొన్ని సంఘాలు కూడా ఇదే విధంగా రివ్యూ పిటిషన్లు వేయాలని ఆలోచన చేస్తున్నాయి. రాష్ట్ర విద్యాశాఖ సైతం ఇదే ఆలోచనలో ఉంది, రివ్యూ పిటిషన్ వేయాలని. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అమలైతే రాష్ట్రంలో సుమారు 25,000 నుంచి 30,000 మందిపై ఎఫెక్ట్ పడుతుందని విద్యాశాఖ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరి సవరణలు చేయకుండా నోటిఫికేషన్ ఇవ్వరాదు, ఇదొక పాయింట్. సవరణలు చేసి ఇస్తే ఉపాధ్యాయ సంఘాల నుంచి వ్యతిరేకత వస్తుంది, ఎందుకంటే వాళ్ళు TET నుంచి ఎగ్జామ్స్ని అడుగుతున్నారు, మనకి ఇప్పుడు ఇది సాధ్యం కాదు కాబట్టి రివ్యూ పిటిషన్ వేయండి. ఇప్పటి నుంచి ఉన్నటువంటి వాటికి, అంటే జరుగుతున్న వాటికి ఎలాగో TET ఉంటేనే మనం డిఎస్సి ఎలిజిబుల్ అవుతున్నారు, కానీ గతంలో ఉన్న దానికి మాత్రము ఎగ్జామ్స్ ఇవ్వాలనే డిమాండ్ మనకు కనిపిస్తుంది. లాస్ట్ మనకి ఏప్రిల్ మేలో జరిగిన టెట్కి అయితే 1,37,429 మంది అటెండ్ అయినారు. అందులో 59,692 మంది ఉత్తీర్ణులయ్యారు. ఈసారి కనీసం 1.5 లక్షల నుంచి 2 లక్షల మంది వరకు దరఖాస్తు చేస్తారని ఒక అంచనా ఉంది. అదేవిధంగా ఎన్ని రివ్యూ పిటిషన్లు వేసినా కూడా ఇప్పుడు టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా వాళ్ళు ఒక అంచనాకి రావడం జరిగింది. ఇక TET క్వాలిఫై అయ్యి ఉంటేనే బేఫికర్, ఎందుకంటే ఎన్ని జడ్జిమెంట్ ఏ రకంగా వస్తే అర్థం కావట్లేదు కాబట్టి దాదాపుగా టీచర్లు కూడా మరి TET క్వాలిఫై కావడమే బెటర్ అన్న ఆలోచనలో ఉన్నప్పటికీ కూడా మరి అందరూ క్వాలిఫై కావాలంటే ఈ సమయంలో అది పాసిబిలిటీ అవుతుందా లేదా, ఎందుకంటే కొంతమంది ఇప్పుడు చదివి పాస్ కావచ్చు, కొంతమంది మరి ఆ పరిస్థితి అనుకూలించకపోవచ్చు, రకరకాల ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మరి ఈ నవంబర్లో వచ్చే TET నోటిఫికేషన్ మీద కొంత డైలమా అనేది మనకు ఉంది. మరి నెక్స్ట్ ప్రభుత్వం ఏం చేయబోతుంది, మరి నోటిఫికేషన్ వస్తుందా రాదా, ఎందుకంటే చాలా లక్షలాది మంది ఇక్కడ విద్యార్థులు కూడా వెయిట్ చేస్తున్నారు TET కోసం. ఇందాకనే చెప్పిన మంచి మార్క్స్ కోసం కావచ్చు, లేదంటే రీసెంట్గా బీఎడ్ డిఎడ్ కంప్లీట్ అయిన వాళ్ళు రాబోయే డిఎస్సికి ఎలిజిబిలిటీ ఉండాలంటే ఖచ్చితంగా TET ఉండాలి. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మరి ఏమవుతుందనేది అప్డేట్స్ అయితే తప్పకుండా మన ఛానల్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏ అప్డేట్ ఉన్నా కూడా టెట్కి సంబంధించి మరి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి.